వద్దండి, పైన ఉండాలి. 2525.
2523.
2525.
ఇది యాక్చువల్లీ మధ్యలో వస్తుంది పంపడానికి.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
సార్, నా పేరు అప్పలరెడ్డి సార్. గత 20 సంవత్సరాలు పెట్టి మేము ఇక్కడ విఘ్నేశ్వరుని పెడుతున్నాము. ప్రతిసారి ఒక్కొక్క దీన్ని బట్టి మేము బొమ్మను విగ్రహాన్ని పెడుతూ ఉంటాం. మన మోడీ గారు మొన్న యుద్ధం గురించి చేసి చూపించారు కాబట్టి మేము కూడా అదే విధంగా విగ్రహాన్ని పెట్టాం సార్. ఇది కంచరపాలెం శ్రీనగర్ వీధి, మెయిన్ రోడ్డు, రైతు బజార్ పక్కన.
ఇదే కాన్సెప్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి?
మన భారతదేశం గురించి అమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
గత 20 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి ఇక్కడే?
ఇక్కడే ప్రతి సంవత్సరం ఇక్కడే పెడతాం. కానీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా పెడతాం.
అంటే దీనికి ఏమైనా స్పాన్సర్స్ ఏమైనా ఉన్నారంటే? చందాలు, అందరు చందాలు.
ఎవరు ఉండరు. ఈ చందాలు కట్టేస్తాం సార్. ఓన్గా మా కుర్రలు అందరం కలిపి ఇండివిజువల్గా చేసుకుంటాం.
మీ ఏరియా?
మాకు అదొక ఆనందం. అంటే ఎవరిని రూపం వాళ్ళు ఎవరైనా ఇస్తే తీసుకోవడం తప్ప.
అంటే చాలా మంది పలు విధాలుగా గణపతి విగ్రహాలు పెడుతున్నారు.
అవును సార్.
కానీ ఈ కాన్సెప్ట్ అనేది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్.
అంటే మనకి లాస్ట్ టైం
అది ఇలా చేయడం అనేది చాలా మందికి ఆలోచన రాదు.
అది మన దేశాన్ని కాపాడినది మనం మర్చిపోం కాబట్టి ఇదనేది మనం వాళ్ళంటే వాళ్ళ యుద్ధాలతో చేస్తారు, మనం ఏదో విగ్రహాలు పెట్టి చేద్దాం అనేసి మాకు ఆలోచన వచ్చింది సార్. అలాగే చేసాం.
ఇప్పుడు ఆదిదేవుడు కాబట్టి ఈయన దగ్గర నుంచి మన పూజలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ కాన్సెప్ట్ ఆదిదేవుడు అంటారు.
ఆయనే కదా మొదటి దేవుడు. అయిన తర్వాతే కదా ఏదైనా.
ఓకే, మీరేం మాట్లాడతారండి?
నా పేరు శశికిరణ్ అండి. సో ఇది లక్ష్మీ గణపతి సేవా సంఘం. గత 20 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల నుంచి బొమ్మ పెట్టడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా డాక్టర్ వినాయకుడిని పెట్టాము. ఈసారి ఆపరేషన్ సింధూర్ పెట్టాం. సో యాక్చువల్లీ మన ఉమెన్ పవర్ యొక్క కాన్సెప్ట్ మీద తీసుకొచ్చాము ఈసారి. సో ప్రజలకి మన ధర్మం, సనాతన ధర్మం గురించి బాగా దృఢంగా ఉండాలి అని దృఢంగా ఉండాలని, మన కల్చరల్ ట్రెడిషన్స్ కూడా మనతో పాటు రావాలని విఘ్నేశ్వరుడికి మొదటిగా మేము పూజ చేసి తెలుపుతున్నాం ప్రజలందరికీ.
ఎన్ని డేస్ అండి?
ఇది 9 డేస్ నవరాత్రులు చేస్తాం.
ఈ 9 డేస్ మీరు ఏ
దీన్ని మా హోమం, గరిక పూజ, హోమం, నెక్స్ట్ కళ్యాణం కూడా జరుపుతున్నాం. నెక్స్ట్ అన్న సంతర్పణ కూడా మధ్యలో జరుపుతున్నాం. నెక్స్ట్ బుధవారం అన్న సంతర్పణ జరుగుతున్నాం. కంచరపాలెం రైతు బజార్ పక్కనే ప్రతి ప్రజలు వచ్చి మా కార్యక్రమాన్ని శుభప్రదంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.
Thank you.
విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోమీశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. వేదోక్త విధానేన సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. శిరఃపూర్వక సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. అలా దోశలు పట్టి చెప్పండి అయ్యా. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే మమ పుత్రాన్ పౌత్రాన్ పుత్ర పౌత్రాంశ్చ దేహి మే గణనాయక. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణాధిప. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప ఇది ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అలా కూర్చోండి అయ్యా. ఇందాకలాగే ఎవరి మట్టుగా వాళ్ళ అక్షంతలు తీసుకుని అక్షంతలు నీళ్ళు అక్కడ వదిలేయండి అయ్యా. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ.